హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ ఫిష్ ఫ్రై అండి. ఇది బొచ్చి చేప. బొచ్చి చేపని ఇలా నడుము ముక్కల్ని తీసుకొని వేపుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది సైడ్ డిష్గా పప్పుచారులోకి, రసంలోకి చాలా బాగుంటుంది. ఇంకా ఇలా అయినా రైస్లోకి తినేయచ్చు, ఇంకా విడిగా కూడా తినొచ్చు స్నాక్స్ లాగా. అయితే మీకు ఇది ఎలా చేయాలో వీడియోలో సింపుల్గా చూపిస్తానండి. టేస్టీగా ఎలా చేయాలో తప్పకుండా మీరు ఈ వీడియోని చూడండి, బాగుంటుంది. కర్రీ అయితే ఫిష్ వేపుడు చాలా అయితే బాగుంటుంది. అయితే ఇది ఎలా చేయాలో వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని మనం ఇంట్లోనే మసాలా తయారు చేసుకుందాం. నేను రెండు స్పూన్లు ధనియాలు వేసాను. అలాగే రెండు మూడు చెక్క, ఒక పది లవం మొగ్గలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి లైట్గా. అలాగే జీలకర్ర వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో ఒక స్పూన్ గసగసాలు వేసుకోవాలి. వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. ఇలా మిక్సీ గిన్నెలో వేసేసుకొని ఇందులోకి మనం పొట్టొలుసుకొని ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్కను కూడా వేసేసుకోవాలి. వీటన్నిటిని ఇలా మెత్తగా మసాలా పొడి పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం చేప ముక్కలు తీసుకున్నాం. చూడండి, బయట మార్కెట్లో మనం ఫ్రైకి పీసెస్ చేయమంటే ఇలా చేసిస్తారు. ఇలా మనం ఇంట్లో అయినా చేసుకోవచ్చు, లేదా మార్కెట్లో అయినా మనకు ఫ్రై పీసెస్ చేయమంటే ఇలా చేస్తారు. నడుము ముక్కల్ని, నడుము ముక్కలు అయితేనే ఫ్రైకి చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని మనం ఇంటికి తీసుకొచ్చుకొని ఉప్పు పసుపు వేసుకొని క్లీన్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసి ఒక ముందుగా ఒక పెద్ద ప్లేట్ తీసుకుందాం. దాంట్లోకి కారం వేసుకోవాలి. ఫస్ట్ రెండు స్పూన్లు కారం, తర్వాత సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కి సరిపడా. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు కారం పసుపు వేసుకున్నాక మనం మసాలా పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. తరువాత ఒక నిమ్మ చెక్కను తీసుకొని ఇలా పిండుకోవాలి. నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. నిమ్మరసం పిండుకున్న తర్వాత ఇందులోకి రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఫిష్ ఫ్రై మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది స్మెల్లింగ్, కమ్మగా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఇలా ముక్కలకి దీన్ని కోటింగ్ వేసుకోవాలి. ఇలా అతకపోతే కొంచెం చుక్క నీళ్ళు వేసుకోండి.
ఒక రెండు స్పూన్లు అలా నీళ్ళు వేసుకొని కలుపుకుంటే చక్కగా పడుతుంది అన్నమాట. ఇలా ముక్కల్ని ఇలా దీంట్లో మసాలా అంతా ఈ విధంగా పట్టించేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్లు చేయండి. ఫిష్ ఫ్రైకి బాగా మసాలా పడుతుంది. ఇలా కాసేపు అంటూ ఉంటే మసాలా లోపలికంటూ చక్కగా వెళ్తుంది. ఫిష్ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీనిలా పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనకున్న ముక్కలన్నీ పట్టుకోవాలి. ఇలా పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచండి, మ్యాగ్నేట్ చేయండి. ఫిష్ ఫ్రై కొంచెం గట్టిగా పడుతుంది, బాగుంటుంది అన్నమాట. మసాలా అంతా పట్టి మ్యాగ్నేట్ చేసుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఇదే విధంగా ఫ్రిడ్జ్లో ఉంచేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తీసి బయట పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ఎడల్పాటి కళాయి పెట్టుకొని, ఫ్రై ప్యాన్ ఉంటే ఫ్రై ప్యాన్లోనే వేసుకోవచ్చు. నా దగ్గర ఫ్రై ప్యాన్ లేదు, ఇలా సిల్వర్దే పెట్టాను. సిల్వర్ది కూడా చేపల ఫ్రైకి చాలా టేస్ట్గా బాగుంటుంది, మంచిది కూడా. నాన్ స్టిక్ కన్నా ఇలా సిల్వర్ దాని మీద చేస్తే, అందుకే నేను సిల్వర్దే పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వీటైనాక ఫ్రై కదండి, మనం కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక్కొక్క ముక్క ఇందులో వేసేసుకోవాలి. నేను కార్న్ఫ్లవర్ అవి ఏమీ వేయలేదండి, చాలా న్యాచురల్గా సింపుల్గా చేస్తున్నాను. ఫుడ్ ఫుడ్ కలర్ వేయలేదు, కార్న్ఫ్లవర్ వేయలేదు, ఏమీ వేయలేదు. ఇలా మనం ఒకవైపు పూర్తిగా కాలినాక ఇలానే ఉడికించుకోవాలి. వెంటనే మనం తిప్పేయకూడదండి, చేపల కూర కదా, ముక్క ఇడిపోయే ఇది ఉంటుంది. అందుకే మనం ఫస్ట్ ఒకవైపే కాల్చుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ ఒకవైపు ఫ్రై చేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ అలా పడుతుందండి. స్టవ్ అటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మరీ హై ఫ్లేమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో కాదు. చూసారు కదా, ఒకవైపు ఫ్రై అవ్వటానికి ఆయిల్ ఎలా చిటపట్లాడుతుందో సేమ్ ఇలాగే చేసి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు దీన్ని మనం రెండో వైపుకి నిదానంగా తిప్పుకోవాలి. ఇప్పుడు ముక్క ముక్క విడిగా ఉంది కదా, చూడండి, ఇలా తిప్పుకోవాలి. ఇందులో గ్రేవీ ఉంది కదండి, ఇది రైస్లో కలుపుకుంటే చాలా బాగుంటుంది. విడిగా అయినా తినొచ్చు, ఇంకా రైస్లో కూడా కలుపుకొని తినేవాళ్ళు తినొచ్చు, బాగుంటుంది. ఇలా అన్ని ముక్కలు కూడా రెండో వైపుకి తిప్పుకొని ఇలా ఫ్రై చేసుకున్నాక కొంచెం పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి దానిపైన. ఈ పచ్చిమిర్చి కరివేపాకు ఫ్లేవర్తో ఫిష్ ఫ్రై ఇంకా టేస్టీగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, మన ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈరోజు మనం చేసుకున్న ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends. Bye.